Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలింపకపోయెను గదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ జీవితములో కొరతలు అనేకమున్నాయా? ఏ ఫలము లేకుండా అనేక సమస్యలలో ఒకవేళ మీ జీవితము ఉంటే ప్రభువారు మీకు ఇస్తున్నటువంటి ఒక గొప్ప వాగ్దానము, ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను అని దేవుడు మీతో మాట్లాడుచూ ఉన్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ధాన్యము లేదా, తిండి లేదా, ఆరోగ్యము లేదా, ఉద్యోగము లేదా, వ్యాపారము లేదా, ఆత్మీయత లేదా, ధైర్యము లేదా, శక్తి లేదా, బలము లేదా, వాటన్నింటినీ నేను మీకు ఇది మొదలుకొని నేను మీకు ఇస్తున్నాను, ధైర్యముగా ఉండండి అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనేక జీవితాలు, కుటుంబాలు భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఇంకా ఎక్కువగా ఈ ఫైనాన్షియల్ ట్రబుల్ తోటే అనేక కుటుంబాలు ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, సమృద్ధి లేదు, తినడానికి మంచి ఆహారము లేదు, మంచి పరిస్థితులు లేవు, బిడ్డలకి స్కూల్ ఫీజులు కట్టుకునేటువంటి పరిస్థితులు అనేక మందికి కూడా ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువారు అంటున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో ఆ విధముగా ఉంది కదా, నేను మిమ్మల్ని ఇది మొదలుకొని ఇది మొదలుకొని ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. మరి ఆ ఆశీర్వాదము నీవు పొందుకోవాలి అని అంటే దేవుని యందు విశ్వాసము నమ్మిక ఉంచి నీవు ప్రభువుని చూస్తూ ముందుకు వెళ్ళు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను అభివృద్ధి పరచబోచు ఉన్నారు, నీకు సమృద్ధిని ఇవ్వబోచు ఉన్నారు, నీకు ఆరోగ్యమును దయచేయజేసి కలుగు చేయబోచున్నారు. ఆయన ఆరోగ్యం ఉండదు, కలుగు చేస్తారు. ఈ సృష్టి లేదు, ఆయన కలుగు చేశారు. ఏమి ఉండదు, ఎడారులుంటాయి, నీటి బొగ్గలని కలుగు చేస్తారు ఆయన.
ఆకాశం నుండి ఆహారమును కలుగు చేసేటువంటి దేవుడు ఆయన. ప్రియ దేవుని బిడ్డ, ఇంత గొప్ప దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానమందు విశ్వాసం ఉంచి నీ శక్తిని, నీ భక్తిని, నీ ప్రయత్నమును నీవు కొనసాగించు. దేవుడు నీకు సహాయం చేయబోచు ఉన్నారు. దేవుడు నిన్ను ఆశీర్వదించబోచున్నారు. ఇది మొదలుకొని నిన్ను నేను దీవిస్తాను అని ప్రభువారే నీకు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానం ఎవరు కూడా మార్చలేరు, ఎవరు కూడా ఆపలేరు నీ ఆశీర్వాదమును. అయితే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ముందుకు కొనసాగు. దేవుడు నిన్ను దీవించబోచు ఉన్నారు. సమృద్ధిగా నీ తొట్లు, నీ గిన్నెలు నింపి ఆయన ప్రవహింప చేయబోచు ఉన్నాడు. విశ్వాసముంచు ప్రియ దేవుని బిడ్డ. ప్రార్థనలో ఏకీభవించి నీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డల కుటుంబాలలో అయ్యా ఏ లేమి ఉందో మీకు తెలుసు నాయన. ధాన్యము కొరత ఉందేమో నాయన, అయ్యా బిడ్డలకు ఏ కొరత ఉందో మీకు తెలుసు నాయన, మీరే సహాయము చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవించినటువంటి బిడ్డల జీవితాల్లో ఉన్న ప్రతి కొరతను యేసునామములో కొట్టివేయుదురుగాక. మీరే సహాయము చేయండి అయ్యా. సమృద్ధిని బిడ్డలకు దయచేయండి నాయన. సమృద్ధి జీవమును బిడ్డలకు దయచేయండి అయ్యా. మీ ప్రార్థన సమృద్ధిని దయచేయండి అయ్యా. మీ పరిశుద్ధత సమృద్ధిని దయచేయండి నాయన. అయ్యా బిడ్డలకు నాయన తెలివిని, జ్ఞానపు సమృద్ధిని దయచేయండి నాయన. జ్ఞాపక శక్తి సమృద్ధిని దయచేయండి ప్రభువా. నీవే నాయన మంచితనం అనేటువంటి సమృద్ధిని బిడ్డలకు దయచేసి దీవించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అనేకులకు దీవెనకరముగా మీ బిడ్డలను ఆశీర్వదించి మహిమ పొందమని, అయా ఆరోగ్యముతో నింపమని, అయా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన బలమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. మీరు కూడా ప్రార్థన చేసుకోవాలి ఖచ్చితంగా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కార్యాలు చేస్తారు. Praise the Lord. God bless you all.